అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నది పరమసముద్రం చెరువు కట్టలో ఉన్నటువంటి రావి చెట్టు. ఈ రావి చెట్టు 17వ శతాబ్దానికి చెందినది. అప్పటి నుంచి ఇప్పటిదాకా దీనికి పరమసముద్రం అర్చకులు పూజ చేస్తూ వస్తున్నారు. ఈ చెట్టు కింద మనం చూసాము 5 నాగరాళ్ళు ఉండేవి. అవి చెట్టు త్వరలో మూసుకుంటూ ఇప్పుడు 2 రాళ్ళు మాత్రమే కనపడుతుంది. దీని పక్కన ఉన్నటువంటిది ఇప్పుడు సమీపంలో 15 ఏళ్లకు ముందు ఒక చిన్నగా 2 నాగరాళ్లను ప్రతిష్ఠించారు. దాని పక్కన ఉన్నటువంటిది పూర్వకాలంలో అంటే 17వ శతాబ్దం అప్పటి నాటి నుంచి ఇప్పటిదాకా పరమసముద్రం అర్చకులు ప్రతి వినాయక చవితి రోజు నాగలరాళ్లకు పాలు పోసి ఈ చెట్టుకు ప్రదక్షిణాలు చేసి పూజలు చేస్తూ జరిపించుకుంటూ వస్తున్నారు. ఇది ఈ చెట్టు యొక్క ప్రత్యేకత. ఇక్కడ ప్రతి సంవత్సరము కూడా పరమసముద్రం అర్చకులు దీన్ని చేస్తూ వస్తూ ఉన్నారు. ఈ చెట్టుకు క్రింద అంటే పక్కన ఒక పుట్ట ఉండేది. ఆ పుట్టలో పూజలు చేసేటప్పుడు స్వయంగా నాగరాజు అంటే పాము దర్శనమిచ్చి మనం చేసే పూజలో పాలును స్వీకరించి పూజను స్వీకరించి కనుమరుగయ్యేది. ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఈ చెరువుని కట్ట పెద్దది చేయడం వల్ల చెరువు బాగు చేసేదానికోసం 7 సంవత్సరాలకు ముందు దాని మీద మట్టి ఎక్కువగా పోయడం వల్ల ఇప్పుడు ఆ పుట్ట అనేది కనుమరుగైంది. చెట్టు పక్కనే ఒక వేప చెట్టు కూడా ఉండేది. అభివృద్ధి పథంలో అది పోయింది. ఇది ఈ రావి చెట్టు యొక్క విశేషాలు.
మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసి ఎలా ఉందో మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మేము చేసే వీడియోలు వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చి చేరాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.